అలాగనే మన నేషనల్ అధ్యక్షురాలు అలకాలమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ, మనం ఏ పెళ్లికి పోయినా మన చుట్టాల పక్కాలతోనే మనకు సరిపోయింది. కానీ మనమంతా ఒక కుటుంబం లాగానే మన మహిళలు ఇంతమందిని బయటకు వచ్చి మనమంతా కలిసి మాట్లాడుకునేది ఒక ఓన్లీ మన కాంగ్రెస్ పార్టీ కుటుంబమే. దీనికి గర్వంగా చెప్పుకుంటున్నాము. ఏ పార్టీలో కూడా ఎవడు ఆడవాళ్ళ ముందుకు రానిరు. మనము ఎంత కష్టపడినా మన లీడర్లు, మన నాయకులు మనకి సపోర్ట్ చేయలేరు అనేది తప్పు. ఒకవేళ ఉంటే ఉండొచ్చు ఎక్కడన్నా, వాళ్ళ అధ్యక్షత వాళ్ళ ఆదేశాల మేరకే మనం ముందుకు పోగలుగుతాము. కాకపోతే ఒకటి ఏంటంటే, మనం ఏ పని చేయడానికి పోయినా మగవాళ్ళ మాట ఒక తడిక, మహిళల మాట ఒక గోడ. ప్రతి ఒక్క మహిళ లోపలికి పోయి ఏదైనా మనం చెప్పి మన మహిళను మనం మన తోటి మనం రప్పించుకోగలుగుతాం. మగవాళ్ళు మగవాళ్ళే కాబట్టి వాళ్ళు చేసుకోలేరు. అందుకే మహిళా కాంగ్రెస్ ఇంత ముందుకొచ్చి 1,00,000 సభ్యత్వాలు చేయడానికి సాధించగలిగిందంటే అది మన కృషి, మన అమ్మటున్న మన నాయకులు, మన లీడర్లు, మన అక్క చెల్లెలు మనందరికీ మనకు తోడుగా ఉండబెట్టి.